ఎంతసేపు కావాలి?
పేరు గాజుల హర్షిత సాయి. మా ఊరు పెందూరు. నేను బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను. అయిపోయింది. ఇంటర్న్షిప్ చేయడానికని ఇంట్లో హాలిడేస్లో ఉన్నాను. ఒక వన్ మంత్ నుంచి, అంటే కాలేజ్కి వెళ్ళే రోజు అప్పటి నుంచి మామూలుగానే కేసులు ఏ నడుస్తున్నాయి. మా డాడీ వాళ్ళు మా పెద్దనాన్న వాళ్ళకి సపోర్ట్ చేయడం వల్ల కేసులు నడుస్తున్నాయి కొన్ని. మా చెల్లెళ్ళు మేము కాలేజ్కి వెళ్తుంటే రోజు హెరాస్ చేస్తున్నాడు. తిడతాం, ఇంటి దగ్గరికి వచ్చి ఇంటి దగ్గర నుంచి రౌండ్స్ వేసి తిట్టడం, ఇలాంటివన్నీ.
ఎవరమ్మా?
గాజుల పాండు అనే అతను, వాళ్ళ అబ్బాయిలు గాజు నాగబాబు ఫస్ట్ మెయిన్, అసలు ఆయన ఎక్కువ తిట్టేది. తర్వాత గాజుల సూరిబాబు, పాండురంగారావు అని వాళ్ళు బాగా హెరాస్ చేస్తున్నారు. కాలేజ్కి వెళ్తుంటే దారిలో కూడా తిడుతూ ఉంటారు. మా చెల్లెళ్ళకి మొన్న one week back, one month back ఫోన్లు చేసి హెరాస్ చేశారు. కేసు పెడితే కేసు కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు. మేము స్టే
పోలీస్ స్టేషన్కి వెళ్ళారా మీరు?
వెళ్ళారు.
ఏమన్నారు?
వెళ్ళి కేసు పెట్టినా కూడా తీసుకోలేదు మా కేసు. మాకు పోలీస్ స్టేషన్ నాది అని చెప్పి వాళ్ళు రూల్ చేశారు. వాళ్ళు వైసీపీ వాళ్ళు జనసేనకు వచ్చారు రీసెంట్గా. పోలీస్ స్టేషన్ మొత్తం నా కంట్రోల్లో ఉంటుంది, మీ కేసులు ఎవరు తీసుకోరు అని చెప్పి ఆ కేసు ఇంకా తీసుకోలేదు. అది అలాగే ఉంది ఇచ్చిన కేసు. అలా ఉన్నప్పటికీ మేము సైలెంట్గానే ఉన్నాం. సరే కంప్లైంట్ ఇచ్చాం, కామ్గా ఉంటారు కదా అని. మా నాన్న వాళ్ళు చెరువు దగ్గరికి వెళ్తే మళ్ళీ తిరిగి రారు, నైట్ జాగ్రత్తగా ఉండండి అని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. దారిలో వెళ్తుంటేనేమో గుద్దడానికి ట్రై చేస్తున్నామని కేసు పెట్టినా పట్టించుకోరు పోలీసులు. ఏమన్నా అంటే మాది మే మాకు మండల అధ్యక్షుడు ఉన్నాడు, మేము చూసుకుంటాము, మీరు ఎవరు ఏం చేయలేరు అని చెప్పి బాగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. పేరెంట్స్ని హెరాస్ చేస్తున్నాడు. మా మా నాన్నగారు కాలు జారి పడిపోతే బయట పుకారు పుట్టించాడు ఊళ్ళో.
ఇప్పుడు జరిగింది ఇన్సిడెంట్ చెప్పు, సూసైడ్ దేనికి చేసుకున్నారు?
సూసైడ్ చెప్పి ఊళ్ళో మూడు రోజుల నుంచి టాక్ నడుస్తుందంట. మాకెవరికి తెలియదు. మా నాన్న వాళ్ళకి మార్నింగ్ తెలిసింది. తెలిసి కంప్లైంట్ ఇద్దామని పోలీస్ స్టేషన్కి వెళ్తే నేను ఇంకా తట్టుకోలేక ఇంట్లో ఉంటే నేను హెరాస్మెంట్లు చేస్తున్నారు, కాలేజ్కి వెళ్తే అందరిలో మళ్ళీ తలెత్తుకుని తిరగలేమని సూసైడ్ అటెంప్ట్ చేయబోయాను.
నా పేరు గాజు శ్రీనివాసరావు అండి. నేను వ్యవసాయం చేసుకుంటూ బతుకుతాను. మా పాపని నందమూరి కాలేజీలో చదివిస్తున్నాను. బీటెక్ లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరంతో అయిపోద్ది. మా పాప రోజు కాలేజీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు గాజుల నాగబాబు అనే అతను వాళ్ళ కుటుంబ సభ్యులు అరేంజ్మెంట్ పెడుతూ బస్ కాడికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు బాగా టార్చర్ పెడుతూ, నువ్వు కానీ ఇంటికాడ చెబితే మీ నాన్న చంపేస్తాం, మీ నాన్న చెరువు కాడికి వెళ్తే తిరిగి రాడు అని పాపను భయపెడతాం. బస్సు కాడికి వెళ్ళిన తర్వాత బస్సు చుట్టూ తిరిగి రౌండ్లు వేయటం. ఇప్పుడు రీసెంట్గా ఇది అప్పుడు పోయినసారి కేసు పెట్టాం, ఒక రెండు నెలల కిందట కేసు పెడితే ఎస్ఐ గారు నేను మాట్లాడతానన్నాడు. తర్వాత స్పందన ఏం రాలేదు. ఇప్పుడు మళ్ళీ మూడు రోజుల నుంచి పాప లేచిపోయిందని చెప్పి ఊళ్ళో ప్రచారం చేశాడు. సరే ఏంటి బాబు ఇదని చెప్పి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి కేసు పెడదామని వెళ్దా వెళ్ళబోతున్నాను. నేను వెళ్ళి ఒక కిలోమీటరు లోపు వెళ్ళాను. ఈలో ఫోన్ వచ్చింది. వెనక్కి తిరిగి వెళ్ళి మమ్మల్ని బతకనిచ్చేటట్టు ఏం కనపడతలేదు అతను. గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఇట్లాగే నాలుగైదు కేసులు పెట్టాడు. నువ్వు టీడీపీ వాడు, నేను మామూలుగా ఉంచనని. రీసెంట్గా జనసేనలో జాయిన్ అయ్యాడు. పార్టీ పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ రోజు జాయిన్ అయ్యాడు. రీసెంట్గా జనసేనలో జాయిన్ అయ్యాడు. వైసీపీలో ఉన్నప్పుడు కూడా పది పది కేసులు పన్నెండు కేసులు పెట్టాడు. ఈ టీడీపీ వాడు వీటి మీద రౌడీ షీటర్ ఓపెన్ చేయాలని కూడా వేధించాడు. అప్పుడు అప్పుడే ఇది అనుకున్నాం. మొన్న ఒక నెల క్రితం నేనేదో ఇంట్లో కాలు జారి పడిపోతే ఏంటో తాగాడని చెప్పి ప్రచారం చేశాడు. ప్రచారం చేస్తే మళ్ళీ ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళాను. నేను పిలిచి మాట్లాడతాను అన్నాడు. పోలీస్ స్టేషనే నా అడ్డాలో ఉందని చెప్పి ఆయన బాగా విరవీగుతున్నాడు. బండి వేసుకుని ఒకసారి గుద్దపోయాడు. అప్పుడు కూడా వెళ్ళి ఎస్ఐ గారికి చెప్పాను. ఇంతవరకు మా మాకేమి న్యాయం అనేది కనపడతలేదు.
కంప్లైంట్ అది ఫైల్ చేశారా మీరు చెప్పినప్పుడు?
అసలు చేయలేదండి, మా కేసే కట్టలేదండి. కేసు కేసు ఎలా కడతాడు, నేను మండల అధ్యక్షుడి అనుచరుడిని, కేసు ఎలా కడతాడో చూసుకుంటానని చెప్పి ఊళ్ళో శబ్దాలు కూడా చేశాడు. ఈ విషయం కూడా నేను ఎస్ఐ గారికి చెప్పాను. మండల అధ్యక్షుడే నా మనిషి, ఎలా కేసు కడతాడు నేను చూసుకుంటా అని అన్నాడు. వైసీపీలో ఉన్నప్పుడు అతని దందే నడిచింది, ఇప్పుడు అతని దందే నడుస్తుంది. నేను టీడీపీలో ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నా. నాకు ఓటు వచ్చిన నుంచి టీడీపీ ప్రభుత్వంలో ఉంటున్నా. ఏజెంట్గా కూడా వెళ్ళాయి. నాలుగు సంవత్సరాలు నాలుగు తపాలుగా వెంకటరావు గారు, కాగిత వెంకటరావు గారు బతుకున్నప్పుడు కూడా రెండుసార్లు వెళ్ళా. కృష్ణప్రసాద్ గారు వచ్చినప్పుడు కూడా రెండుసార్లు వెళ్ళా ఏజెంట్గా. ఈ టీడీపీ ఓటు అని చెప్పి ఏటాడేస్తున్నాడు. వాళ్ళు నా కూతురు, నా పరిస్థితి ఏమవ్వాలి, బతకాలా చచ్చిపోవాలా? దీనికి న్యాయం చేసేవాళ్ళు ఉన్నారా లేరా? ఇదండి మరి. అతను ఏంటంటే అసలు అతను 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 అనుచరులు, అసలు అతను వెనకాల వాళ్ళ ఫ్యామిలీ, అసలు మొత్తం అరేంజ్మెంట్ మామూలుగా లేదు. పాపనే అసలు మళ్ళీ చెప్తుంది ఇప్పుడు ఏంటంటే కాలేజీ బస్సు కూడా కూడా వెళ్ళనివ్వట్లేదు నన్ను నన్ను కాలేజీకి కాడ కూడా రెండు సార్లు వచ్చాడు, గేట్ బయట తిరుగుతున్నాడు. అసలు మామూలుగా ఇబ్బంది పెడతలేదని గోల చేస్తున్నాడు.